Mahesh Babu Namrata మధ్య ప్రేమ పెళ్లి నాటకీయంగా జరిగింది. రెండు వేల సంవత్సరంలో వీళ్ళిద్దరూ వంశీ అనే చిత్రంలో జంటగా నటించారు. ఆ తర్వాత ప్రేమలో పడ్డ మహేష్, నమ్రత నాలుగేళ్ల పాటు ప్రేమాయణం సాగించారు. చివరికి కుటుంబ సభ్యుల అంగీకారంతో మహేష్ నమ్రత వివాహం ముంబైలో జరిగింది. వీళ్ళిద్దరి పెళ్ళయ్యే వరకు విషయం ఎవరికీ తెలియదు. దీంతో మహేష్ ప్రేమ వివాహం చేసుకున్నారని చెప్పగానే టాలీవుడ్తో పాటు ఫ్యాన్స్ అంతా షాక్ అయ్యారు. కేవలం కుటుంబ సభ్యుల సమక్షంలో జరిగితే మాత్రమే మరి నమ్రత వివాహం సీక్రెట్గా జరిగిపోయింది. ప్రస్తుతం ఇద్దరు అన్యోన్యంగా జీవిస్తూ ఉన్నారు. mahesh babu కన్నా నమ్రత వయసులో ఐదేళ్లు పెద్ద. ఈ విషయంలో కూడా అందరిలో ఆశ్చర్యం పెంచింది. అయితే మహేష్ పెళ్లి గురించి ఒక ఇంటర్వ్యూలో కృష్ణ సంచలన విషయాలు తెలిపారు. నమ్రతని పెళ్లి చేసుకోవాలనుకున్న తర్వాత mahesh babu ఒక వ్యక్తి కృష్ణ దగ్గరకు రాయబారిగా పంపించారట. మహేష్ అప్పటికి ఇంకా నిర్ణయం తీసుకోలేదు. మంజులని నా దగ్గర రాయబారిగా పంపించారు. ఈ విధంగా నేను నమ్రతని పెళ్లి చేసుకోవాలనుకున్నాను, ఎలాగైనా నాన్న ఒప్పించని చెప్పి పంపించారట. తాను అంగీకరించినట్టు కృష్ణ చెప్పారు. అయితే మహేష్ అమ్మమ్మ దుర్గమ్మకి పెళ్లి అస్సలు ఇష్టం లేదని కృష్ణ అన్నారు. ఆమె పెద్ద గొడవ చేస్తుందట. పెళ్లి రోజు కూడా హంగామా చేసినట్టు కృష్ణ అన్నారు. హైదరాబాద్లో పెళ్ళైతే చాలా గందరగోళం అవుతుందని బాంబేలో చేశారు. ఆ రోజు మహేష్ అమ్మమ్మ పెళ్లి ఎక్కడ జరుగుతుందో నాకు చెప్పండి, తిరుపతిలోనా పెళ్లి ఎక్కడ అంటూ గొడవ చేసిందట. ఆమెకు అసలు ఒప్పుకోనే ఒప్పుకోలేదు. ఎందుకని యాంకర్ క్వశ్చన్ చేయగా పక్కనే ఉన్న విజయ నిర్మల సమాధానం ఇచ్చారు. ఆమె కాస్త కాస్ట్ ఫీలింగ్ ఎక్కువ, అందుకే ఒప్పుకోలేదు. ఆమెకి చెప్పకుండానే ముంబైకి వెళ్లి పెళ్లి చేసినట్టుగా విజయ నిర్మల అన్నారు. రెండు వేల ఐదులో మహేష్ తల్లి మహేష్ పెళ్లి జరగగా మహేష్ అమ్మమ్మ రెండు వేల ఏడులో మరణించారు. ఏదేమైనా నమ్రత విషయంలో mahesh babu చాలా హ్యాపీ. ఎందుకంటే యాడ్స్ గురించి నమ్రతకి బాగా తెలుసు. ఆమె యాడ్ ఫీల్డ్ నుంచి వచ్చింది కాబట్టి మహేష్కి సంబంధించిన యాడ్స్ మొత్తం ఆమె మేనేజ్ చేస్తుందని కృష్ణ అన్నారు.